అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. మన కేటీఆర్ గారికి అస్సలే నిద్ర పట్టట్లేదంట కమలం పువ్వు గుర్తుని తలుసుకోకుండా. అందుకే కమలం పువ్వు గుర్తుకే మన ఓటు అనేసి ఆయన అన్నదే కాకుండా వాళ్ళందరితో కూడా, వారి పార్టీ వ్యక్తులందరితో కూడా కమలం పువ్వు గుర్తుకే మన ఓటు అని అనిపించేశారు. అంటే ఈ లెక్కన మరి దుబ్బాక దెబ్బ ఎంత గట్టిగా తగిలిందండి. ఇంకా ఈయనది ఇటు ఉంచితే కేసీఆర్ సార్ గురించి మాట్లాడుకుందాం. కేసీఆర్ సార్ ఏం చేస్తున్నారు ఇప్పుడు? ఈ ఎలక్షన్స్ అయిపోగానే ఇమీడియట్గా భాగ్యనగర ప్రజలకి ఒక గిఫ్ట్ లాగా ఒక ఆయుధాన్ని తయారు చేస్తున్నాడు. అదేంటో తెలుసా అండి? బీఆర్ఎస్. ఇన్ని రోజులు ఎల్ఆర్ఎస్, ఇప్పుడు కొత్తగా బీఆర్ఎస్. ఎలక్షన్స్ అయిపోవడమే లేటండి, బీఆర్ఎస్ని తీసుకొచ్చేసి మరి ప్రజల మీద రుద్దేస్తాడు. బీఆర్ఎస్ అంటే ఏంటంటే బిల్డింగ్ రెగ్యులరైజేషన్ స్కీమ్. ఇది ఎల్ఆర్ఎస్ కంటే కూడా డేంజర్. ఇప్పుడు కనుక మన ఓటరు మహాశయులు కనుక ఆలోచించి కనుక ఓటు వేయకపోతే ఈ బీఆర్ఎస్ స్కీమ్ తోటి జనాలందరినీ కూడా దోచుకుంటూ కూర్చుంటాడు. ఎలక్షన్స్లో పెట్టినటువంటి అమౌంట్ అంతా వెనక్కి రావాలి కదా, దాని గురించి అన్నమాట. కాబట్టి ఓటారు మహాశయులారా ఆలోచించి ఓటు వేయండి, లేదంటే మన జీవితాన్ని తీసుకుపోయి మనం కేసీఆర్ సార్ చేతిలో పెట్టినట్టే అయిపోతుంది. మళ్ళీ ఈ కేసీఆర్ సార్కి ఎలక్షన్స్ టైంలోనే కొత్త కొత్త గుర్తొస్తూ ఉంటాయి. ఏందండి అది? ఇంటి పన్నులో ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ. మరి ఇన్ని రోజులు గుర్తు రాలేదా అండి ఇంటి పన్నులో రాయితీలు ఇవ్వాలనేది? ఉచిత కరెంట్ అంట, ఏమో కొత్త కొత్తవి పెడుతున్నారండి, మీరు అందరు చూస్తూనే ఉండొచ్చు వార్తలన్నీ కూడా. ఇలాంటివన్నీ ఓన్లీ ఎలక్షన్స్ టైంలోనే గుర్తొస్తాయండి మన కేసీఆర్ సార్కి. మరి ఇది చూసి నవ్వుకోవాలో అర్థం కాదు, మరి కోప్పడాలో అర్థం కాదండి. అంటే ఎలక్షన్స్ రాకముందు ఉన్నటువంటి ప్రజలు గుర్తుకురారా? ప్రజలకు ఉన్నటువంటి సమస్యలు గుర్తుకురావా? ఇప్పుడు కొత్త కొత్తగా అన్నీ గుర్తుకొస్తాయి ఎలక్షన్ టైంలో, అన్నీ మనకి మీకు అది చేసేస్తాను, మీకు ఇది చేసేస్తాను అని చెప్తూ ఉంటారు. కాబట్టి భాగ్యనగరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రజలు అంటే అందరూ కూడా మొన్న దుబ్బాకతో ప్రతి ఒక్కరిలో కూడా చైతన్యం వచ్చింది. నేను కూడా చూసిన విధానంలో ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తున్నారు. అందరూ చదువుకున్న వ్యక్తులు ఉన్నారు, యువత ఉన్నారు, మహిళలు కూడా చాలా చైతన్యవంతులుగా ఉన్నారు. కాబట్టి అందరూ కూడా ఆలోచించి ఈసారి ఓటు వేయాలని నేను మనస్ఫూర్తిగా మనవి చేసుకుంటున్నాను. కేసీఆర్ గారు కనుక మన కే ఈ కేంద్ర ప్రభుత్వం మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం కనుక మళ్ళీ వచ్చిందనుకోండి, ఈసారి జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ఇది టీఆర్ఎస్ కనుక గెలిచిందనుకోండి, ఈ బీఆర్ఎస్ అనేటువంటి డిఫరెంట్ డిఫరెంట్ స్కీమ్స్ తీసుకొచ్చేసి ప్రజలందరినీ కూడా దోచుకుంటూనే ఉంటారు తప్ప ప్రజల కోసం పనిచేసేది ఏమీ ఉండదు. భాగ్యనగరపు రోడ్లు చూస్తున్నారండి, నేను ప్రచారంలో పాల్గొంటున్నానండి, చూస్తున్నాను, ఎక్కడా కూడా రోడ్లు కరెక్ట్గా లేవండి. మరి ఇన్ని ఇయర్స్ నుంచి అలాంటి సమస్యల్ని పట్టించుకోకుండా కొత్త కొత్త స్కీమ్స్ పెట్టుకుంటూ ప్రజలందరినీ కూడా ఇబ్బంది పెడుతూ వస్తున్నాడు.
కాబట్టి అందరూ కూడా ఆలోచించండి, మన జీవితాలను తీసుకుపోయి వారి చేతిలో పెట్టొద్దు. ఇది ఒక మంచి అవకాశం. మనం కనుక ఈ అవకాశాన్ని కోల్పోతే మాత్రము ఇక మనం మన జీవితాన్ని ఆయన చేతిలో పెట్టినట్టే అయిపోతుంది. మీరు ఆలోచించిందే కాకుండా ఇంకొక పది మందికి చెప్పి ఆలోచించజేసి మరి మరి మా బీజేపీకి ఓటు వేయాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా మనవి చేసుకుంటూ భారత్ మాతాకి జై, జై శ్రీరామ్, నమస్కారం.